jaisriram, jaihanuman. హనుమాన్ పాదాలకి నమస్కారం చేసుకుంటూ ఈరోజు ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు స్వామివారికి సంబంధించిన అద్భుతమైన మహామంత్రంతో వచ్చానండి. మరియు నా జీవితంలో జరిగిన ఒక అద్భుతమైన హనుమాన్ కథ గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. మీకు ఒక సీక్రెట్ చెప్పనా అండి? నేను ఆంజనేయ స్వామికి పరమ భక్తురాలినండి. నాకు స్వామి గురించి చెప్తా ఉంటే ఎక్కడ లేని సంతోషం, ఆనందం అయితే వస్తుంది. ఎందుకంటే ఈయన నా స్వామి. చిన్నతనం నుండి ఈయన్ని ఎలా మొక్కానో ఆ స్వామి వారికే తెలుసు. చేయని పూజ లేదు, పెట్టని దీపం లేదు. ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తే నాకు ఒళ్ళే ఒక పులకరిస్తుందండి. అంత గొప్పగా నేను ఆయన్నైతే పూజించాను. నేను ఎందుకు ఇలా ఎందుకు ఇంతలా ఆయన్ని నేను పూజిస్తున్నానో దాని గురించి కూడా, ఆ కథను గురించి కూడా మీకు నేను చెప్పాలనుకుంటున్నాను. నా జీవితంలో జరిగిన ఒక అద్భుతమైన రహస్యం అండి ఇది. ఎవరికోనూ షేర్ చేసుకోలేదు, ఫస్ట్ టైం మీతో షేర్ చేసుకుంటున్నాను. హనుమాన్ గొప్పతనం గురించి కూడా మీకు తెలియాలనేసి నేను ఈరోజు నా కథ గురించి చెప్పాలనుకుంటున్నానండి. అలానే మహామంత్రం గురించి కూడా చెప్తానండి. ఈ మంత్రం వలన దుష్ట శక్తులు దరిచేరవు, నరదిష్టి మీకు తగలనే తగలదండి, అష్టైశ్వర్యాలు సకలం మీకు లభిస్తాయండి. అంత గొప్ప మంత్రం. ఈ మంత్రాన్ని కానీ మీరు నిష్ఠతో నియమంతో కానీ చేశారంటే మీకు కోరిన కోరికలు వెంటనే అయితే తీరుతాయండి. అంత గొప్ప మంత్రం ఇది. స్వామివారు మీ వెన్నంటే ఉంటారండి ఈ మంత్రం వలన. మంత్రానికి వెళ్ళే ముందర నేను ఒక అద్భుతమైన కథ చెప్పాను కదండి, నా జీవితంలో జరిగిన స్వామివారికి సంబంధించిన అద్భుతమైన కథ. ఆ కథని ఈరోజు మీతో పంచుకోవాలనుకుంటున్నానండి. మాకు మా మా అమ్మ నాన్న వాళ్ళకి మేము నలుగురం సంతానం అండి. నా చిన్న వయసులో జరిగింది ఇది. ఏమైందో ఏమో తెలియదు కానీ నా చిన్న వయసు నుండి మా అమ్మ రాత్రుల్లో అరవడం మొదలుపెట్టేదండి. చాలా భయంకరంగా అరిచేది, చాలా వికారంగా అరిచేది. ఆ టైంలో మా నాన్న మా అమ్మని లేపి తట్టి నీళ్లు తాగించి కొంచెం సమాలించి కూర్చోబెట్టి పూజ రూమ్ నుండి విభూది తీసుకొచ్చి మా అమ్మకి పెట్టి పడుకోబెట్టేవారండి. అలా జరిగినప్పుడు మేము చిన్నపిల్లలం కదా, నేను మా అక్క వాళ్ళు మా అన్న, నేనే లాస్ట్. చాలా భయపడే వాళ్ళం అండి. మా అమ్మ అరిచినప్పుడు బయట చూడాలన్నా కానీ భయం వేసేది. బెడ్షీట్లు కప్పుకొని అలానే పడుకునే వాళ్ళం. మా నాన్న లేని టైంలో అయితే ఇంక మాకు చుక్కలే అండి. కానీ మా నాన్న లేని టైంలో మా అక్క చిన్నక్క కొంచెం ధైర్యం చేసుకొని మా అమ్మ దగ్గరికి వెళ్ళేది. ఎలా అంటే అసలు బయట చాలా భయం వేసేదండి, అది చెప్పడానికి కూడా రావట్లేదు నాకు, అంతలా భయం వేసేది. చెమట్లయితే పట్టేది మాకు. ప్రతిరోజు రెగ్యులర్ డ్యూటీ లాగా ఉండేది మా అమ్మ అరుపులు.
మా నా మా నాన్న లేని టైంలో అయితే మరీ మోసంగా ఉంటుంది, భయం వేసేది. ఇంకా మా అక్క ధైర్యం చేసుకొని వెళ్ళి మా అమ్మకి నీళ్ళు తాగిచ్చి కూర్చోబెట్టి మేమున్నాము మేమున్నాము అని చెప్పేది. మళ్ళీ మార్నింగ్ టైంలో నార్మల్గానే ఉంటుందండి, నైట్ టైం మాత్రమే ఇలా ప్రవర్తించేది. అదే నాకు చిన్న వయసు నుండి ఒక పది సంవత్సరాల దాకా ఇంచుమించు అలానే ఉండేది. మా నాన్న చాలా వైద్యాలు చేశాడండి, భూత వైద్యాలనే చెప్పచ్చు. తాయెత్తులు ఎక్కడికెక్కడికో తీసుకొని పోయి ఏవేవో చేయించాడు. అయినా మా అమ్మకి ఏం తగ్గలేదండి. అలానే యాజ్ it is continuous అలానే వచ్చేది మా అమ్మకి. మళ్ళీ మా అక్కకి పెళ్ళయింది, అత్తగారింటికి వెళ్ళింది. ఒకసారి వాళ్ళ ఇంట్లో స్టే చేస్తే వాళ్ళ ఇంట్లో కూడా సేమ్ రిపీట్. వాళ్ళందరూ కూడా ఏంటి మీ అమ్మ ఇలా అరుస్తుంది అని వాళ్ళు అడుగుతూ ఉంటే మాకు ఏదోలా అనిపించేదండి అప్పుడు. ఒకసారి మ్యాజిక్ చెప్పాలనుకుంటున్నాను. ఒకసారి మా అక్క వాళ్ళతో పాటు నేను కాళహస్తి టెంపుల్కి అయితే వెళ్ళానండి. శివాలయం గుడి, వాయులింగేశ్వరుడు ఉంటాడు అక్కడ. ఆ గుడికి వెళ్ళాను. నాకు చిన్న వయసు నుండి బొమ్మల కన్నా ఆ దేవుని పుస్తకాలు, కథలు చదవడం అంటే చాలా ఇష్టం. ఆ ఇష్టంతో బుక్స్ దగ్గరికి అయితే వెళ్ళానండి నేను ఆ చిన్న వయసులోనే. అక్కడికి ఆ బుక్స్ కోసం వెళ్తే హనుమాన్ యంత్రం కనిపించింది. అది అప్పుడు పది రూపాయలే ఉంటుంది, ఫ్రేమ్లా కాదు, మామూలుగా పది రూపాయల అట్టలాగా ఉంటుంది అది. అది కనిపించిందండి. ఎందుకో నాకు దాన్ని తీసుకోవాలి అనేసి అనిపించింది. అప్పటిదాకా నేను ఆంజనేయ స్వామిని కూడా అంతగా నేను ఇది చేయను, మామూలుగా గుడికి వెళ్ళానంటే వెళ్ళాను, కానీ దేవుని పుస్తకాలు అయితే ఇంట్రెస్టింగ్గా చదువుతానండి. మాకు కాళహస్తి దగ్గర కాబట్టి శివుని మీద ఎక్కువగా భక్తి ఉండేది, ఆయనకి సంబంధించినటివే ఎక్కువగా చదువుతూ ఉన్నాను. కానీ ఆ రోజు మాత్రం ఎందుకో ఆంజనేయ స్వామి యంత్రం చూడంగానే నాకు తీసుకోవాలనిపించిందండి. తీసుకున్నా, ఆలోచించకుండా పది రూపాయలు ఆ షాప్ అతనికి ఇచ్చేసి ఆ యంత్రాన్ని తీసుకొచ్చానండి ఇంటికి. తీసుకొచ్చి ఫస్ట్ పూజ రూమ్లో పెట్టాను. మళ్ళీ ఎందుకో నాకే అనిపించింది పూజ రూమ్లో కాదు ఉండాల్సింది అనేసి గుమ్మానికి పెట్టానండి. అక్కడ మొదలైంది మ్యాజిక్. మా అమ్మ రాత్రిలో అరవడం ఆపేసిందండి ఆశ్చర్యంగా. మేము దాన్ని అబ్జర్వ్ చేయలేదు, నార్మల్గానే వదిలేసాం దాన్ని. మా అమ్మ అరవడం ఆపేసింది అనేసి మేము అబ్జర్వ్ చేయలే. కానీ మా అమ్మే ఒకసారి చెప్పింది, నువ్వు ఎప్పుడైతే ఆ యంత్రాన్ని తీసుకొచ్చావో అప్పటి నుండి నాకు ఈ అరుపులు తగ్గిపోయినాయి అనేసి మా అమ్మ చెప్పింది. అప్పుడు మాకు లైట్ వెలుగుతుంది కదండి, అవునా అనేసి నా ఒక్క నేను తీసుకొచ్చిన యంత్రం వల్ల ఎన్నో సంవత్సరాలు మేము పడిన మా అమ్మ బాధని తొలగించిందండి. అంత గొప్ప స్వామి నా స్వామి. ఈ ఆంజనేయ స్వామి గురించి నా జీవితంలో జరిగిన ఈ అద్భుతాన్ని మీతో పంచుకుంటున్నాను. చెప్తుంటేనే నాకు ఒక పులకరింతలాగా ఉందండి, చాలా సంతోషంగా ఉంది నా స్వామి గురించి మీతో చెప్తున్నందుకు.
ఇంతకు మించిన అద్భుతం ఎక్కడుంటుంది చెప్పండి మీరే. చాలా గొప్ప అద్భుతం. మా అమ్మ పది సంవత్సరాలు పడ్డ బాధ ఒక్క యంత్రంతో తొలగిపోయిందండి. ఇదే కదా నిదర్శనం భక్తికి, ఇదే కదా దైవ మహిమ అనేది. దేవుళ్ళు లేరు అనే వాళ్ళకి ఈ ఒక్క అద్భుతాన్ని నేను చెప్తే చాలండి, ఎలాంటి వాళ్ళైనా నమ్మాల్సిందే. ఈ రకంగా స్వామివారికి నేను ఆ టైం నుండి పరమ భక్తురాలను అయ్యానండి. ఇప్పటిదాకా స్వామివారిని పూజిస్తూ ఉన్నాను, ఆయన్నే నమ్ముకుంటూ ఉన్నాను. నేను ఈరోజు చెప్పే మంత్రం చాలా పవర్ఫుల్ అండి. ఈ మంత్రాన్ని మీరు మనస్ఫూర్తిగా ఒక మూడు సార్లు చెప్తే చాలు, మీకే తెలియని ఒక వైబ్రేషన్ మీ ఒంట్లో అయితే వస్తుంది. అంత గొప్ప మంత్రం అండి ఈ మంత్రం. నమ్మండి స్వామివారిని, మీకు సకలం సమర్పిస్తాడు ఆయన. నా స్వామి రాముడు భక్తుడే కాదు, మనందరి కోరికలు తీర్చే గొప్ప దేవుడండి ఆంజనేయుడు. నమ్మకంతో చేయండి మంత్రాన్ని. ఎన్నిసార్లు లెక్కలేదండి, చాలా చిన్న మంత్రం. మీకు ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు స్వామివారిని పూజించి ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోండి. స్వామివారు మీ పక్కనే వచ్చి కూర్చుంటాడు, అది మీకు తెలుస్తుందండి. అంత గొప్ప మంత్రం. నా ఇంట్లో, నేనుండే ఇంట్లో మొత్తం హనుమానే ఉన్నాడండి. ఏ డోర్కైనా విండోకైనా నేను మొత్తం హనుమాన్నే పెట్టున్నాను నేను. నాకైతే మా ఇంట్లోనే ఉన్నట్టు ఉంటాడు. మా ఇంట్లో ఒక మనిషిగా ఉన్నట్టే ఉంటాడండి హనుమాన్. అంత గొప్ప దేవుణ్ణి మనం ఎక్కడా చూసుండం. ఇక మంత్రంలోకి వెళ్దాం. ఎంత చెప్పినా తక్కువే స్వామి గురించి. ఇక మంత్రంలోకి వెళ్దామండి. చాలా చిన్న మంత్రం, నమ్మకంతో చేయండి, భక్తితో చేయండి. స్వామివారి మీ పక్కనే వచ్చి కూర్చుంటాడు, అది మీకు తెలుస్తుందండి. మంత్రం ఓం హనుమతే నమః. ఇదే అండి మంత్రం, చాలా చిన్న మంత్రం. ఓం హనుమతే నమః. ఈ మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో నమ్మకంతో చేయండి. స్వామివారు మీకు నీడలా ఉంటారు, మీకు ధైర్యాన్ని ఇస్తారు. ఇది మనస్ఫూర్తిగా చెప్తే మీలో ఉండే వైబ్రేషన్స్ మీకే తెలుస్తాయండి. స్వామివారు మీలోకి ప్రవేశించే విషయం కూడా మీకు అర్థమవుతుంది. నమ్మకంతో చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. jaihanuman, jaisriram. సర్వే జన సుఖినో భవంతు.